అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి పోకిరిలో ప్రకాష్ రాజ్కి చాలా దగ్గర పోలికలు ఉంటాయి. ప్రకాష్ రాజ్ గారిని I think ఆ సినిమాలో అడుగుతారు, మీకేం ఇష్టం? నాకు ఆక్రమించుకోవడం ఇష్టం, అలాగే నాకు ఇంకేదో చెప్తాడు, చెప్పి గిల్లితే గిల్లించుకోవాలి కానీ అరుస్తావేంటి ఆ టైప్లో. అలా ట్రంప్ మాయ కూడా ఏదైనా ఆక్రమించుకోవాలనుకుంటాడు. అందుకనే లేడీస్ పెట్టిన చాలా కేసుల్లో నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అలాగా కోర్టుల సమయం కాస్త ఖాళీ దొరికినప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఏమైనా కొన్ని బాధ్యతలు ట్విట్టర్లో ట్వీట్లు చేస్తూ ఉంటాడు. మొదటగా ట్విట్టర్లో ట్వీట్లు జస్టిన్ ట్రూడో కెనడా అధ్యక్షుడు చేశాడు. మీరు ఆ సుంకాలు అవి కట్టలేరు, మీ వల్ల కాదు, మీరు 51వ రాష్ట్రం అన్నాడు. మనోడికి అర్థం కాలేదు జస్టిన్ ట్రూడోకి, కష్టపడి అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ తర్వాత మెక్సికోలకు చెప్పాడు, మీరు అనవసరంగా చైనా వాళ్ళ సహాయాలు అవి తీసుకోవడం తప్పితే మీరు పెద్దగా పనికి వచ్చేది లేదు, మీరు 52వ రాష్ట్రం అన్నాడు. అన్న తర్వాత సరే కొన్ని రోజులు సైలెంట్గా ఉంటే ట్రంప్ సైలెంట్గా ఉన్నారని కొంతమంది అనుకున్నారు. అప్పుడు రెండు విష్ లిస్ట్ అంటే తన కోరికల లిస్ట్లో ఇంకో రెండు యాడ్ చేసి చెప్పాడు. ఆ రెండు ఏంటంటే panama canal, greenland. ఇవి రెండు అనగానే రెండు దేశాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ దేశాలు కూడా మరలా ఈ ఆక్రమించుకునే స్టోరీ ప్రకారంగా ఏంటిది, ఎలా పడితే అలా ఆక్రమించేస్తాడా మమ్మల్ని అని వాళ్ళు ఏడుస్తున్నారు. అసలు ఏంటి panama canal, ఈ greenland అనేది మనం వీడియోలో చూద్దాం. panama canal, panama కాలువ అట్లాంటిక్ మహాసముద్రాన్ని పసిఫిక్ మహాసముద్రాన్ని మధ్యలో కలిపే ఒక జలమార్గం. ఈ జలమార్గం వల్ల బెనిఫిట్ ఏంటంటే, జలమార్గం 82 కిలోమీటర్లు ఉంటుంది. ఈ జలమార్గం వల్ల షిప్పులు అమెరికాలోకి వచ్చేవి దాదాపుగా 13,000 కిలోమీటర్లు తగ్గుతుంది. ఖచ్చితంగా ఈ జలమార్గాన్ని అమెరికాలోకి వచ్చే కార్గో అంతా ఈ జలమార్గం వాడుతుంది. ఎక్కడి నుంచి? నార్త్ ఈస్ట్ దేశాల నుంచి. నార్త్ ఈస్ట్లో ఉన్న ఆసియా దేశాలు ఏంటంటే చైనా, హాంకాంగ్, తైవాన్, వియత్నాం, ఈ కంట్రీలన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి అమెరికాకి పంపించాల్సిన వస్తువులన్నీ ఖచ్చితంగా panama కాలువ నుండి వెళ్తాయి, ఆ జలమార్గం నుండి. అలాగే చైనాకి వెళ్ళే వస్తువులు కూడా ఈ జలమార్గం నుంచి వెళ్తాయి. అంటే దీనికి అతిపెద్ద కస్టమర్ అమెరికా, రెండో కస్టమర్ చైనా. అతిపెద్ద కస్టమర్ అమెరికా దాదాపుగా ముప్పావు 3/4 వంతు కార్గో దీని నుంచి వెళ్తుంది. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అమెరికాలోకి వచ్చే వస్తువులకు సంబంధించి. ఈ విషయం ట్రంప్కి చెప్పాల్సిన అవసరం పెద్దగా లేదు. సో ట్రంప్ ఏమంటారంటే, నేను మరలా panama కాలువని చేజిక్కించుకోవాలి అని అంటారు. మరలా చేజిక్కించుకోవడం ఏంటి అని ఎవరైనా అనుకుంటే, 1904లో ఈ కాలువ కట్టింది అమెరికా వాళ్ళే. 10 సంవత్సరాలు పట్టింది. 1904 నుంచి 1914 వరకు కట్టారు. కట్టిన తర్వాత అమెరికా కంట్రోల్లోనే ఉండేది. షిప్పులు తిరగడం మొదలుపెట్టాయి, పోర్ట్లు కట్టారు, తిరగడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మనం కట్టిన కాలువే కదా అని చెప్పి విజిటర్ల కింద వీళ్ళందరూ అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టారు. అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టిన తర్వాత అక్కడ లోకల్స్ వీళ్ళని ప్రతిఘటించడం మొదలుపెట్టారు. దాంతో గొడవలు పెరుగుతున్నాయని చెప్పి పెద్ద గోడ కట్టారు. ఇది పనామా సిటీకి ఈ కాలువకి మధ్యలో పెద్ద గోడ కట్టారు. అయినా టెన్షన్స్ అవుతాయా? అవి అలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. కంటిన్యూ అవుతుంటే ఆ తర్వాత 1964లో అనుకుంటా ఒక విపరీతమైన ప్రొటెస్ట్ జరిగింది. ఆ ప్రొటెస్ట్లో దాదాపుగా 28 మంది చనిపోయారు, పనామాకి సంబంధించిన వాళ్ళు గట. దాంతో మిగతా ప్రపంచ దేశాలన్నీ విపరీతంగా అమెరికా మీద ఒత్తిడి తేవడం మొదలుపెట్టాయి. ఇది ఇలా అయితే కష్టం, దీన్ని మీరు ఏదో ఒకటి సాల్వ్ చేయాలని. అప్పుడు 1970లో జిమ్మీ కార్టర్ గారు అధ్యక్షుడిగా, అమెరికా అధ్యక్షుడిగా ఉన్న టైంలో ఈ రెండు దేశాల మధ్య ఒక ట్రీటీ జరిగింది. ఆ ట్రీటీ ఏంటంటే జాయింట్ అడ్మినిస్ట్రేషన్ కింద రెండు దేశాలు కలిపి దీన్ని మెయింటైన్ చేయాలని కొన్నాళ్ళు చేశారు. కానీ అది మన ఊరు కానప్పుడు ఖచ్చితంగా అమెరికా కంట్రోల్ అంత ఈజీగా పనామా కాలువ మీద ఎక్సైజ్ చేయలేకపోయారు. దాంతో ఇంకా వేరే దారి లేక ఇంక మరి ఏమీ చేయలేక 1999లో మొత్తం పనామా దేశానికి ఇచ్చారు. అప్పటి నుంచి పనామా దేశమే ఆ కాలువకి ఓనర్ 1990 నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడు ట్రంప్ మాయ తాలూకా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ కాలువలో ఈ 1999 తర్వాత నుండి ఇప్పుడు పనామా చేస్తున్న అడ్మినిస్ట్రేషన్ వల్ల అమెరికాకి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. అవి ఏంటంటే విపరీతమైన కరువు ఇవన్నీ రావడం వల్ల ఈ జలమార్గాల్లో షిప్పులు చాలా కాలం పాటు నిలువ అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. దాంతో కరప్షన్ అవన్నీ పెరిగిపోయి మీరు షిప్ జంప్ చేయాలంటే ఓ 2 మిలియన్ 3 మిలియన్ కడితే మీ షిప్ జంప్ చేసి పడేస్తారు. దాంతో ఇప్పుడు ఏమైంది, హాంకాంగ్కి సంబంధించిన ఒక కంపెనీలు ఆ పక్కనే ఉన్న 6 పోర్ట్లు 2 పోర్ట్లు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. దాంతో చైనా వాళ్ళు ఆ కంపెనీలు యూజ్ చేసుకొని జంప్ అయిపోవడం లేదా వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. దాంతో ఒక సంవత్సరం దాదాపుగా ఒక సంవత్సరంలో ఓ 12,000 షిప్పులు తిరిగే ఇది ఇప్పుడు బాగా తగ్గిపోయింది. ఒక నెలలో 20 షిప్పులు తిరగడం చాలా కష్టం. అందులో ఇవన్నీ చైనా షిప్పులే, ఎందుకంటే ప్రయారిటీ వేరే రకంగా దొంగతనంగా ఇవ్వడం వల్ల అవన్నీ జరుగుతున్నాయి. అది ట్రంప్ మాయకి చాలా కోపంగా ఉంది, ఇది పద్ధతిగా లేదు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయాలంటే ఆ కాలువ మళ్ళీ మన కంట్రోల్లోకి వచ్చేయాలని. అంత ఈజీనా? ఒకప్పుడు ఏదో జరిగిందని చెప్పి అప్పుడు ప్రొటెస్ట్ల కన్నా ఇప్పుడు 4 రెట్లు 5 రెట్లు ఎక్కువ చేయగలరు. ప్రస్తుతం ఇప్పుడు ఇంటర్నేషనల్గా కూడా చైనా వాళ్ళు, హాంకాంగ్ వాళ్ళు వాళ్ళందరూ వదిలేస్తారు. అంత ఈజీగా జరిగే పని కాదు. కాకపోతే మనోడు మన విష్ లిస్ట్లో ఒకటి యాడ్ చేశాడు, అది panama కాలువ. ఇక రెండో విష్ లిస్ట్ ఏంటంటే ఆ greenland సిటీ అనేది. ఈ greenland సిటీ కథ ఏంటంటే ఇది డెన్మార్క్లో ఉన్న ఒక చిన్న సొంతగా ఒక నగరం లాంటిది. అంటే ఇప్పుడు హాంకాంగ్ ఎలాగ ఇండిపెండెంట్ అటానమస్ ఐలాండ్లా ఉంటుందో, లేదా పోర్టారికో ఇవన్నీ ఉంటాయో, అలాగే greenland కూడా ఉండడం డెన్మార్క్లోనే ఉంటుంది, కానీ ఇండిపెండెంట్గా ఉంటుంది. అది గ్రీన్లాండ్కి సంబంధించి. దాదాపుగా 3/4 వంతు మంచే, ఇంకేం ఉండదు. కాకపోతే దాని అడ్వాంటేజెస్ కొన్ని దానికి ఉన్నాయి. అన్నిటికీ స్పేస్ స్టేషన్స్ కింద పనిచేస్తూ ఉంటుంది. అమెరికా తాలూకా స్పేస్ స్టేషన్లు అవన్నీ కూడా గ్రీన్లాండ్లో ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ మాయ అది నాకు ఎందుకు కావాలంటున్నాడు అని 2-3 కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, అక్కడి నుంచి అమెరికా సెక్యూరిటీ పరంగా యూరోప్లో ఎవరిని కొట్టాలన్నా ఏం చేయాలన్నా అది బ్రహ్మాండంగా పనికొస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి యూరోప్ స్టార్ట్ అయిపోతుంది. అమెరికాకి అతి దగ్గరగా డెన్మార్క్ నుంచి ఎంటర్, అక్కడి నుంచి యూరోప్లో వాళ్ళు ఏది కావాలంటే చేసుకోవచ్చు. అలాగే ఎంటర్ అయినా కూడా అటు నుంచి ఎంటర్ అవ్వచ్చు. అందుకని జాతీయ భద్రతకు సంబంధించి అది ఒక మొదటి కారణం. ఇక తెలియని కారణాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే అక్కడ ఆయిల్ రిజర్వ్స్ బాగానే ఉన్నాయి, బయటికి తెలియని ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. అలాగే బయటికి తెలిసిన రిజర్వ్స్ మినరల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా తెలిసినవి తెలియనివి ఇవన్నీ కలిపి ఎలాగైనా కొట్టేస్తే అమెరికా సార్వభౌమాధికారానికి పెద్దగా ఎలాంటి డోకా ఉండదు. ఎంతైనా మనోడు బిజినెస్ మ్యాన్, పైగా ప్రకాష్ రాజు, వీటన్నిటి వల్ల ఇవన్నీ తెలివితేటలు ఉపయోగించాలని చూస్తున్నాడు. greenland అనగానే అక్కడ డానిష్ ప్రజలు వచ్చారు. వచ్చి సరే ఇది ఏంటి సార్, మేమేమైనా వస్తువునా, మమ్మల్ని ఎప్పుడు నచ్చితే అప్పుడు కొనేస్తాడా, అసలు ఏంటి ఈ పరిస్థితి ఏంటి, అది ఏం అర్థం కావట్లేదు. ట్రంప్ పట్టించుకోడు. ఆడవాళ్ళు, దేశాలు ఇవన్నీ వస్తువులతోనే సమానం. సో అందుకని చెప్పి అలాగే ట్రీట్ చేస్తాడు. వాళ్ళు వస్తువులను క్వశ్చన్ చేసినా చేయకపోయినా మనోడికి కనిపించేది వస్తువులుగానే, మనోడు కావాలంటే కొనుక్కుంటాడు. కానీ ఇది అంత తేలిక కాదు. ఒకప్పుడు ఉన్న ట్రీటీల ప్రకారం కాంగ్రెస్, అమెరికన్ కాంగ్రెస్లో 2/3 వంతు మెజారిటీ కావాలి. ఆ తర్వాత రాష్ట్రం ఫార్మ్ అవడానికి కొన్ని రాజ్యాంగ సవరణలు అవన్నీ చేయాలి. సో ఇవన్నీ అంత ఈజీగా మన ట్రంప్ మీద డబ్బులు ఇచ్చి తప్పించుకున్న టైప్ కేటగిరీ కాదు. కాబట్టి ప్రస్తుతానికి విష్ లిస్ట్ మనోడు కోరికల లిస్ట్ అంతమించి పెద్ద ముందుకు వెళ్ళకపోవచ్చు. కానీ ఇది ఈ రెండు మనోడు విష్ లిస్ట్కి సంబంధించిన విషయాలు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.